భీమిలిలో వైఎస్సార్సీపీ ప్రభంజనాన్ని తట్టుకోలేక, తనను నేరుగా ఎదుర్కొనలేక గంటా శ్రీనివాసరావు అతని అనుచరులు తాను నియోజకవర్గం మారుతానని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు చెప్పారు. గురువారం సాయంత్రం జీవీఎంసీ ఐదో వార్డు సాయిరాం కాలనీలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలను తీవ్రంగా ఖండించారు. టీడీపీ వారు రోజుకో కుట్రల పన్ని తాజాగా అనకాపల్లి ఎంపీగా వెళ్ళిపోతానని ప్రచారం చేస్తున్నారని, ఇది పూర్తిగా తప్పు అని, ఇలాంటివి ప్రజలు నమ్మవద్దన్నారు. తాను జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో భీమిలిలోనే ఈ సీట్లను గిఫ్ట్గా పోటీ చేస్తానని, మళ్ళీ అత్యధిక మెజారిటీతో గెలిచి ఆయనకు ఇద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పోతన హనుమంతరావు, జేసీఎస్ కన్వీనర్ పోతన సురేష్, వివిధ విభాగాల నాయకులు శ్యామలారావు, వైఎస్ మూర్తి, బాబ్జీ, మంగళ రమణ, కూన రమణ, ముచ్చి రామారావు, అప్పారావు, జేఎస్ రెడ్డి, కల్లేపల్లి శంకర్రావు, శామ్యూల్, జ్యోతిష్, గాయత్రి, సీత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా భీమిలి నియోజకవర్గం జీవీఎంసీ మధురవాడలో ఏడో వార్డు సారీ ఐదో వార్డులో సాయిరాం కాలనీ తిరుగుతున్నాం. మరి ఎక్కడికి వెళ్ళినా ప్రజలు అక్కడనే స్వాగతం, అపూర్వ ఆదరణ చూపిస్తున్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని వారు చాలా స్థిరమైన అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కుట్రలు పడినా, ఎన్ని కూటములతో వచ్చినా మళ్ళీ అక్కడనే మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. అదే రకంగా భీమిలి నియోజకవర్గంలో కూడా ప్రజలందరూ కూడా మళ్ళీ ఐదు సంవత్సరాలలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిపాలన రాజధాని వస్తుంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అని ఎక్కువ శాతం మంది మరి వైఎస్ఆర్సీపీకి ఓట్లేసి జగన్ గారు ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారు. అదే రకంగా భీమిలిలో ఎక్కువ మెజార్టీ సాధించి మరి భీమిలిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి జగన్ గారి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా వార్డు నాయకులు పోతుల హనుమంతరావు గారు, అలాగే ఇక్కడ స్థానిక నాయకులు అందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భీమిలిలో వైఎస్ఆర్సీపీ ప్రభంజనాన్ని తట్టుకోలేక ఈ గంటా శ్రీనివాసరావు అనే వ్యక్తి మరి వాళ్ళ అనుచరులు నా మీద రోజుకు ఒక రకమైన కుట్రలో బురజల్ల కార్యక్రమం చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు లేటెస్ట్గా ఈ అనకాపల్లి ఎంపీగా వెళ్ళిపోతారని దుష్ప్రచారం చేస్తున్నారు. అవన్నీ కూడా ఉట్టి కథనాలు, ఎవరో కూడా దయచేసి నమ్మొద్దు. నేను భీమిలి ఎమ్మెల్యేగానే పోటీ చేస్తాను జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం తెలియజేసుకుంటూ మళ్ళీ అత్యధిక మెజార్టీతో గెలిచి జగన్ గారి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమ్మొద్దు, నేను మళ్ళీ భీమిలిలోనే పోటీ చేస్తాను. రేపు ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ చేస్తున్నాం, ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం. కాబట్టి అక్కడే ఎక్కడి నుంచే మళ్ళీ పోటీ చేయడం, ఇక్కడే మళ్ళీ ఎమ్మెల్యే కావడం తథ్యం.